పూలమ్మిన పాలమ్మిన కష్టపడ్డా సక్సెస్ అయినా ఫేమస్ అయినా అని ఎవ్వరు చెప్పని డైలాగులు చెప్పి మస్తుగా వైరల్ అయిన మాజీ మంత్రి మల్లారెడ్డి సారు అటెన్కాల కూడా మస్తు మలకల మస్తు డైలాగులు చెప్పిండు. కారు పార్టీ అధికారం పోయినాక షయ్యి పార్టీలకు పోతాడని మస్తుగా ముచ్చట్లు వినబడ్డాయి గాని గవి నిజం కాదని తేలిపోయింది. ఇక గవన్నీ ఇడిచిపెడితే గిప్పుడు కూడా గీ ముచ్చట మాట్లాడి మల్లో పరి వైరల్ అయిండు మాజీ మంత్రి మల్లన్న. మరి సార్ ఏం మాట్లాడిండో ఇందాం పాన్రి.
కారు పార్టీ సర్కారున్నప్పుడు రెండొద్దుల కోపారి మైకుల ముంగట కానొచ్చేటోడు మల్లన్న. కానీ చెయ్యి పార్టీ సర్కారు వచ్చినప్పటికేంచి కెమెరాల ముంగట కానొచ్చుడే శానా తక్కువ చేసిండు. ఎప్పుడో అప్పుడు అట్లట్లా కానొత్తున్నాడు. ఇలా యాదగిరి నరసన్నను దర్శనం చేసుకోనీకి పోయిండు. గాడ మాట్లాడిన మాటలే గిప్పుడు వైరల్ అయితున్నాయి.
ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా సిటీలో ఎవ్వరు అసలు నిద్రపోతలేరు పేద ప్రజలు.
అగ్గో పట్నంలెవ్వలు అస్సలు నిద్రనే పోతలేరాట. ఎందుకు, దోమలేమన్నా ఎక్కువైనాయా ఏంది అని పరాష్కలాడేరు. దోమలతోటో షీమలతోట కాదు, హైడ్రా తోటట.
వాళ్ళకు అంతకుముందు కూడా ప్ర ప్రభుత్వం దేశంలో యాభై ఆరు సంవత్సరాలు కాంగ్రెసే పరిపాలించింది కదా, దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ. కానీ ఇప్పుడు వాళ్ళకి పరిపాలనే అర్థమైతలేదు. ఒక దిక్కు హైడ్రా అంటుర్రు, పేద ప్రజలను గులగొడుతూ. అరే ఉన్నోడు ఉంటాడా గొప్పోడు, ఉంటే ఒకటి పోతుంది, పది బిల్డింగ్లు ఉంటే ఒకటి పోతుంది, ఒకటి వస్తుంది, ఎక్స్ట్రా ఫామ్ హౌస్ కట్టుకుంటే పోతుంది వాడిని పోయేది.
చెయ్యి పార్టీ సర్కారుకు పాలన ఎట్లా చేయాలనో ఎరకైతలేదట. ఇక చెప్పకుంట చెయ్యకుంట పోయి పేదోళ్ళ ఇండ్లు ఊల్సుడు, ఆళ్లను రోడ్ల మీద వడేసుడు కాదు, గీ తరీకల చెయ్యుండ్రి అని సలాలిచ్చిండు రేవంతన్న సర్కారుకు.
గూగుల్ మ్యాప్తో ఫిక్స్ చేయి, మార్కింగ్ చేయి, నీకు తన కలెక్టర్ లేరా, ఎంఆర్ఓ లేరా, వీళ్ళంతా ఆర్ఐ లేరా, వాళ్ళతోనంతా రూట్ మ్యాప్ చేయి, ఎఫ్టీఎల్ ఫిక్స్ చేయి. వాళ్ళకే అర్థమైపోతుంది మేము ఎఫ్టీఎల్ వస్తున్నాం, మేము బఫర్ జోన్లో వస్తున్నాం అని ప్రజలకు అర్థమైపోతుంది కదా. మొదలు ఫిక్స్ చేసినాక కొట్టు, వాళ్ళకు చెప్పు నీది ఎఫ్టీఎల్ ఉన్నది, ఒక టైం ఇయ్యి, తీసేసుకుంటారు వాళ్ళే. వాళ్ళకి ఏదైనా ఆధారం, ఇప్పుడు నిన్న పదహారు వేల ఇల్లు చూపించారు, అట్లా ఏదైనా ఆధారం చూపి తప్పులేదు, చూపించినాక తీసేసుకుంటారు వాళ్ళే తీసేసుకుంటారు. కానీ దడ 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 పిడుగుపడ్డట్టే చేస్తే ఇది ఏంది, ఇది ఏం ప్రభుత్వము, ఏం లెక్క, ఏం పరిపాలన?
అగో మల్లన్న ఏం చెప్తున్నాడో ఇంటున్నారా రేవంతన్న సర్కారు? పేదోళ్లకు ఏరెకాడ ఇల్లులు ఇచ్చినాక కూలగొట్టే ఇల్లులు కూలగొట్టాలనట. మరి మల్లన్న చెప్పే ముచ్చట్ను రేవంతన్న ఇంటడో ఈనడో గాని అందరికంటే ముందుగాలనైతే అక్రమంగా కట్టిండని మల్లన్న కాలేజీల మీదనే పడ్డాడు రేవంతన్న గప్పట్ల. మరిగా హైడ్రా మీకు కూడా నోటీసులు ఇస్తే ఏం చేస్తారు సారు అని అడిగితే మల్లన్న ఏం చెప్పిండో ఈనుండ్రి.
నోటీస్ ఇస్తే ఈయన తప్పేముంది, అందరికి ఇచ్చినట్టు నాకు ఇస్తారు, నాకు ఇస్తారు కదా. నాది ఎఫ్టీఎల్ ఉంటే బఫర్లు ఉంటే తప్పకుండా నేనే తీసేసుకుంటా, నేనే లెటర్ ఇచ్చిందయా, తప్పేముంది? అరే మర్చిపోయి కట్టామా, తెలియక కట్టామా, కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టామా, మాకు తెలియదు కదా. నేను కాలేజీలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కట్టా.
అగో ఇన్నరా, మల్లన్న కాలేజీలన్నీ అప్పటి కాంగ్రెస్ సర్కార్లనే కట్టిండట. మరిగా చూడాలే మరి మల్లన్న చెప్పిన గీ మాటలు ఇన్నాక మళ్ళా జేసీబీలను మల్లన్న కాలేజీల మీదకి పంపిత్తడో ఏం చేస్తాడో రేవంతన్న.